ఈరోజు మనం సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలను నేర్చుకుందాం. సింధు నాగరికతను మొదటిసారిగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఆరులో పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ చార్లెస్ మాజిన్. సింధు నాగరికతకు హరప్పా నాగరికత అని నామకరణం చేసినది ఎవరు? సింధు నాగరికతకు హరప్పా నాగరికత అని నామకరణం చేసినది సర్ జాన్ మార్షల్. సింధు ప్రజలు ఏ ఋతుపవన కాలంలో పంటలు వేసేవారు? సింధు ప్రజలు ఈశాన్య ఋతుపవనాలలో పంటలను వేసేవారు. సింధు ప్రజలు ప్రధానంగా పండించిన పంట ఏది? సింధు ప్రజలు ప్రధానంగా పండించిన పంట బార్లీ. సింధు ప్రజలు వరిని ఎక్కడ పండించారు? సింధు ప్రజలు వరిని రంగాపూర్ అండ్ లోతాల్లో పండించారు. సింధు ప్రజలు స్వదేశీ వర్తకాన్ని చేయుటకు ఉపయోగించిన ఎడ్ల బండ్లను ఏమంటారు? సింధు ప్రజలు స్వదేశీ వర్తకాన్ని చేయుటకు ఉపయోగించిన ఎడ్ల బండ్లను ఎక్కా అంటారు. హరప్పా ప్రజల ముఖ్య దేవుడు ఎవరు? హరప్పా ప్రజల ముఖ్య దేవుడు పశుపతి మహాదేవుడు. పశుపతి మహాదేవుని చుట్టూ ఉన్న జంతువులు ఏవి? గేదె, ఏనుగు, ఖడ్గమృగం, పులి. పశుపతి మహాదేవుని కాళ్ళ వద్ద ఉన్న జంతువులు ఏవి? పశుపతి మహాదేవుని కాళ్ళ వద్ద ఉన్న జంతువులు రెండు జింకలు. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన జంతువు ఏది? సింధు ప్రజలు పవిత్రంగా పూజించే జంతువు వృషభం. సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన చెట్టు ఏది? సింధు ప్రజలు పవిత్రంగా పూజించిన చెట్టు రావి చెట్టు. సింధు ప్రజల ఆరాధ్య దైవం ఏమిటి? సింధు ప్రజల యొక్క ఆరాధ్య దైవం అమ్మ తల్లి. సింధు ప్రజలు ముద్రికలు దేనితో చేసేవారు? సింధు ప్రజలు ముద్రికలను స్టియాలైట్ శిలలతో చేసేవారు. సింధు ప్రజలు బొమ్మల లిపిని కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి రాసే విధానాన్ని ఏమంటారు? సింధు ప్రజలు బొమ్మల లిపిని కుడి నుండి ఎడమకు, ఎడమ నుంచి కుడికి రాసే విధానాన్ని బౌస్ట్రోఫెడాన్ సర్పలిపి అని అంటారు.
సింధు నాగరికత ప్రధానంగా ఏ నాగరికతకు చెందినది? సింధు నాగరికత ప్రధానంగా పట్టణ నాగరికతకు చెందినది. హరప్పా ప్రజలు తమ నాగరీకరణలో పాటించిన విధానం ఏమిటి? హరప్పా ప్రజలు తమ నాగరీకరణలో పాటించిన విధానం గ్రిడ్ విధానం. మొహంజదారో అనగా అర్థం ఏమిటి? మొహంజదారో అనగా మృతుల దిబ్బ. కోట రక్షణ గోడలు లేని ఏకైక పట్టణం ఏది? కోట మరియు రక్షణ గోడలు లేని ఏకైక పట్టణం చన్హుదారో. హరప్పా ప్రజల అతిపెద్ద ఓడరేవు ఏది? హరప్పా ప్రజల అతిపెద్ద ఓడరేవు లోథాల్. ప్రపంచంలోని మొట్టమొదటి టైడల్ ఆటుపోట్ల ఆధారంగా నిర్మించిన ఓడరేవు ఏమిటి? ప్రపంచంలోని మొట్టమొదటి టైడల్ ఆటుపోట్ల ఆధారంగా నిర్మించిన ఓడరేవు లోథాల్. కాలిబంగన్ అంటే ఏమిటి? కాలిబంగన్ అనగా నల్లని గాజులు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూమిని దున్నిన గుర్తులు ఎక్కడ లభ్యమయ్యాయి? ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూమిని దున్నిన గుర్తులు కాలిబం కాలిబంగన్లో లభ్యమయ్యాయి. కుమ్మరి చక్రము అత్యధికంగా బార్లీ అవశేషాలు ఎక్కడ లభించినాయి? కుమ్మరి చక్రము మరియు బార్లీ అవశేషాలు అనేటివి అత్యధికంగా బన్వాలి ప్రదేశంలో లభించాయి. యాజమాని చనిపోయిన తర్వాత అతనితో పాటు తాను పెంచుకున్న కుక్కలను కూడా పూడ్చినది ఎక్కడ? యాజమాని చనిపోయిన తర్వాత అతనితో పాటు తాను పెంచుకున్న కుక్కలను రోఫార్లో పూడ్చిపెట్టడం అనేది జరిగినది. గుర్రపు అవశేషాలు బయటపడిన సింధు నాగరికత పట్టణం ఏది? గుర్రపు అవశేషాలు బయటపడిన సింధు నాగరికత పట్టణం సుర్కతోడా. ఇది గుజరాత్లో ఉన్నది. కుండలలో మృతదేహాలను పెట్టి ఎక్కడ పూడ్చిపెట్టారు? సింధు ప్రజలు కుండలలో మృతదేహాలను పెట్టి సుర్కతోడా అనే ప్రాంతంలో పూడ్చిపెట్టడం అనేది జరిగినది. అగ్ని ప్రమాదం కారణంగా అంతమైన సింధు నాగరికత పట్టణం ఏది? అగ్ని ప్రమాదం కారణంగా అంతమైన సింధు నాగరికత పట్టణం కోట్ డిజీ. ఇది పాక్లోని సింధు రాష్ట్రము. సింధు నాగరికత పతనానికి ఆర్యుల దండయాత్రలు కారణంగా పేర్కొన్నది ఎవరు? సింధు నాగరికత పతనానికి ఆర్యుల దండయాత్రలు కారణంగా పేర్కొన్నది మార్టిమర్ వీలర్. సింధు నాగరికత పతనానికి కారణం భూకంపాలు అని పేర్కొన్నది ఎవరు? సింధు నాగరికత పతనానికి కారణం భూకంపాలు అని పేర్కొన్నది రాబర్ట్ ఎల్ రైక్స్.
క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సింధు నాగరికతకు సంబంధించిన బయటపడిన తొలి ప్రదేశం ఏది? క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సింధు నాగరికతకు సంబంధించి బయటపడిన తొలి ప్రదేశం హరప్పా. నిర్మాణంనకు కాల్చిన ఇటుకలను ఉపయోగించిన ప్రథమ నాగరికత ఏది? నిర్మాణంనకు కాల్చిన ఇటుకలను ఉపయోగించిన ప్రథమ నాగరికత సింధు నాగరికత. సింధు నాగరికతలో అతి విశిష్ట అంశం ఏమిటి? సింధు నాగరికతలో అతి విశిష్ట అంశము భూగర్భ మురికినీటి పారుదల వ్యవస్థ, గ్రిడ్ సిస్టమ్. వెయ్యి యజ్ఞాలు జరిగిన ప్రదేశంగా కూడా వర్ణించబడిన నగరం ఏది? వెయ్యి యజ్ఞాలు జరిగిన ప్రదేశంగా కూడా వర్ణించబడిన నగరం హరప్పా. ధాన్యాగారాల నగరం, సిటీ ఆఫ్ గ్రానరీస్ అని పిలువబడిన నగరం ఏది? ధాన్యాగారాల నగరంగా పిలువబడిన నగరం హరప్పా. సింధు నాగరికత నగరములన్నింటిలోనూ వైశాల్యము, జనాభా దృష్ట్యా అత్యంత పెద్ద నగరం ఏది? సింధు నాగరికత నగరములన్నింటిలోనూ వైశాల్యము, జనాభా దృష్ట్యా అత్యంత పెద్ద నగరం మొహంజదారో. నగర పట్టణ నగర నిర్మాణంలో ఇటుకలతో పాటు రాయిని ఉపయోగించిన నగరం ఏది? నగర నిర్మాణంలో ఇటుకలతో పాటు రాయిని ఉపయోగించిన నగరం చన్హుదారో. సింధు నాగరికతలో వర్ధిల్లిన పరిశ్రమలలో ఒకటైన పూసల పరిశ్రమకు అత్యంత ప్రముఖ కేంద్రం ఏమి ఏది? సింధు నాగరికతలో వర్ధిల్లిన పరిశ్రమలలో ఒకటైన పూసల పరిశ్రమకు అత్యంత ప్రముఖ కేంద్రంగా ఉన్నది బన్వాలి నగరం. తూర్పు వీధి, దక్షిణ వీధి కలియు కూడలికి పురావస్తు శాస్త్రజ్ఞులు వర్ణించిన పేరు ఏమిటి? తూర్పు వీధి, దక్షిణ వీధి కలియు కూడలికి పురావస్తు శాస్త్రజ్ఞులు వర్ణించిన పేరు ఆక్స్ఫర్డ్ సర్కస్. లంకాషౌర్ నగరాన్ని పోలి ఉన్నట్లుగా వర్ణించబడిన సింధు నగరం ఏది? లంకాషౌర్ నగరాన్ని పోలి ఉన్నట్లుగా వర్ణించబడిన సింధు నగరం మొహంజదారో. సింధు గృహములలో ప్రత్యేకత ఏమిటి? సింధు గృహాలలో ప్రత్యేకత కిటికీలు లేకుండా ఉండడం. సింధు ప్రాంతాన్ని సింతెన్ అని పిలిచినది ఎవరు? సింధు ప్రాంతాన్ని సింతెన్ అని పిలిచినది గ్రీకులు. సింతెన్ అనగా అర్థం ఏమిటి? సింతెన్ అనగా అర్థము మేలైన పత్తిని పండించే ప్రాంతము.
సింధు నాగరికత వాసుల సముద్ర వాణిజ్యానికి ముఖద్వారం ఏమిటి? సింధు నాగరికత వాసుల సముద్ర వాణిజ్యానికి ముఖద్వారము దిల్మన్. హరప్పా ప్రజల తూనికలు కొలతలు గల నిష్పత్తి ఏమిటి? హరప్పా ప్రజల యొక్క తూనికలు కొలతల గల నిష్పత్తి వన్ is to sixteen. Sindhu నాగరికతలో అధికంగా పాటించిన ఖనన ఆచారం ఏమిటి? సింధు నాగరికతలో అధికంగా పాటించిన ఖనన ఆచారం పూడ్చిపెట్టడం. హరప్పా ముద్రికలలో శుభప్రదమైనదిగా పరిగణించబడే ముద్రిక ఏది? హరప్పా ముద్రికలలో శుభప్రదమైనదిగా పరిగణించబడే ముద్రిక చేప ముద్రిక. సింధు వాసులు వాడిన కుండలకు గల పేరు ఏమిటి? సింధు వాసులు వాడిన కుండలకు గల పేరు black polished ware pottery. Sindhu లిపిలో గల బొమ్మల సంఖ్య ఎంత? సింధు లిపిలో గల బొమ్మల సంఖ్య ఫోర్ హండ్రెడ్. సింధు నగరాలలో లభించిన అస్థిపంజరాలను బట్టి సింధు నాగరికత నిర్మాతలు ఎవరు? సింధు నగరాలలో లభించిన అస్థిపంజరాలను బట్టి సింధు నాగరికత నిర్మాతలు ప్రోటో ఆస్ట్రలాయిడ్. ఏడుసార్లు వరదలకు గురైన సింధు నాగరికత నగరం. ఏడుసార్లు వరదలకు గురైన సింధు నాగరికత నగరం మొహంజదారో. మూడుసార్లు వరదలకు గురైన సింధు నగరం ఏమిటి? మూడుసార్లు వరదలకు గురైన సింధు నగరం చన్హుదారో. భూమి మీద మానవుడు ఉపయోగించిన తొలి లోహం ఏమిటి? భూమి మీద మానవుడు ఉపయోగించిన తొలి లోహము రాగి. భారతదేశ చరిత్రలో తొలి ఆదిమానవుడు రామఫిథికస్ అవశేషాలు బయల్పడిన ప్రదేశం. భారతదేశ ప్రదేశంలో భారతదేశ చరిత్రలో తొలి ఆది మానవుడు రామఫిథికస్ అవశేషాలు బయల్పడిన ప్రదేశం శివాలిక్ పర్వతాలు. అగ్నిని రాజేయడం కనుగొన్న మొట్టమొదటి ఆది మానవుడు ఎవరు? అగ్నిని రాజేయడం కనుగొన్న మొట్టమొదటి ఆది మానవుడు సినాంత్రోపస్. సింధు ప్రదేశాలలో నాగదేవతలను పూజించే ఆచారం కనుగొనబడిన ప్రదేశం ఏది? సింధు ప్రజ ప్రదేశాలలో నాగదేవతలను పూజించే ఆచారం కనుగొనబడిన ప్రదేశం గుమ్లా.
చరిత్ర పితామహుడు అయిన గ్రీక్ చరిత్రకారుడు ఎవరు? చరిత్ర పితామహుడు అయిన గ్రీకు చరిత్రకారుడు హెరోడోటస్. భారత పురావస్తు శాఖ మొదటి డైరెక్టర్ మరియు ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ ఎవరు? భారత పురావస్తు శాఖ మొదటి డైరెక్టర్ మరియు ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అని కన్నింగ్ హామ్ను పిలుస్తాము. ప్రపంచంలో మొట్టమొదటిసారి కుండలు తయారు చేసిన యుగం ఏది? ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కుండలు తయారు చేసిన యుగం మధ్యశిలా యుగం. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వరిని ఎక్కడ పండించారు? ప్రపంచంలో మొదటిసారిగా వరిని కోల్దివా ప్రాంతంలో పండించారు. భారత్లో మొదటగా వ్యవసాయం ప్రారంభమైనది ఎక్కడ? భారత్లో మొదటిగా వ్యవసాయం ప్రారంభమైనది కోల్దివా ప్రాంతంలో.